Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఈరోజు nandamuri balakrishna పుట్టినరోజు. సహజంగానే బాలయ్య అభిమానులతో పాటు ఈసారి తెలుగుదేశం అభిమానులు కూడా పండగ చేసుకుంటున్న సందర్భం. ఎందుకంటే కొద్ది రోజుల ముందే జూన్ 4వ తేదీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు వెలువడటం, అందులో తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకొని త్వరలో అంటే ఈ నెల 12వ తేదీ ఆ మంత్రివర్గం అంతా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహా అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి నేపథ్యంలో హిందూపురం నుంచి వరుసగా మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి nandamuri balakrishna ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయనకు సంబంధించి ఇంకొక గుడ్ న్యూస్ వెలువడింది. సో nandamuri balakrishna బోయపాటి శ్రీను కాంబినేషన్ అంటే ఎలాంటిదో మనకు తెలుసు. సో సింహ, లెజెండ్, అట్లాగే అఖండ, ఈ మూడు ఒకదాని మించి ఒకటి భారీ విజయాలు అందుకున్నాయి, బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. ఇప్పుడు వాళ్ళ కలయికలో నాలుగో సినిమా ఈరోజు అనౌన్స్మెంట్ జరిగింది. సో ఇలాంటి సందర్భంలో బాలయ్య బాబు గురించి ఆల్మోస్ట్ 3 దశాబ్దాలుగా బాగా తెలిసినటువంటి ఒక వ్యక్తి, ఆయన కెరీర్ని దగ్గర నుంచి చూస్తున్నటువంటి వ్యక్తి, ఆయనతో పరిచయం ఉన్న వ్యక్తి, సీనియర్ జర్నలిస్టు, సినిమా జర్నలిస్టు, అలాగే విశ్లేషకులు నారాయణరాజు మన ముందున్నారు. నమస్తే అన్నయ్య.
నమస్తే.
Thank you so much.
Okay.
ఈరోజు balakrishna, అందరూ కూడా బాలయ్య బాలయ్య అని అనుకుంటాం మనం. సో ఈరోజు ఆయన పుట్టినరోజు. సో నిజంగానే మిగతా సందర్భాల్లో అయితే మామూలుగా జరుపుకుంటారు, కానీ ఈరోజు దానికి ఇంకా డబల్ అయింది అభిమానుల ఉత్సాహం కానీ, అట్లాగే అటు ఆయన అభిమానులు, అటు టీడీపీ అభిమానులు. సో ఈరోజు పైగా ఏంటంటే ఒక కొత్త సినిమా అనౌన్స్మెంట్ జరిగింది, దాన్ని కూడా BB4 అని పెట్టారు. అంటే balakrishna Boyapati 4, so number 4 వాళ్ళ కలయికలో. సో 14 రీల్స్ ప్లస్ బ్యానర్ మీద రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారనేది ఈరోజు కొత్తగా వచ్చినటువంటి ఒక అనౌన్స్మెంట్. సో నాకు తెలిసినంతవరకు నీకు ఆయన బాగా తెలుసు. సో నీకు ఆల్మోస్ట్ సీనియర్, ఈ మనకు తెలిసినటువంటి నలుగురు సీనియర్ టాప్ హీరోలు కూడా నీకు బాగా తెలిసిన వ్యక్తులే. అందులో బాలయ్యని కూడా సన్నిహితంగా నువ్వు చూస్తూ వచ్చిన వాడు, ఆయన కెరీర్ని. సో బాలయ్య అంటే ఫస్ట్ నీకు గుర్తొచ్చే విషయం ఏంటి?
ఇప్పుడు మన సౌత్ ఇండియా మొత్తంలో చూసుకుంటే, అంటే మనం 4 రాష్ట్రాల్లో పరిశీలిస్తే సీనియర్ హీరోలు చాలామంది ఉన్నారు. అంటే రజనీకాంత్, చిరంజీవి, balakrishna, మోహన్ లాల్, మమ్ముట్టి. వీళ్ళందరిలో లేని ప్రత్యేకత balakrishnaలో ఉంది. balakrishnaకు మీరు ఇందాక చెప్పినట్టు హ్యాట్రిక్ సక్సెస్, ఎమ్మెల్యేగా మూడోసారి విజయం సాధించడమే కాదు, తన తండ్రి స్థాపించిన తెలుగుదేశం పార్టీ మరోసారి అధికారంలోకి రావడమే కూడా కాదు. ఈ ఇయర్ ప్రత్యేకత ఏంటంటే balakrishna ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి 50 ఇయర్స్ అవుతుంది. ఆగస్టుకు ఆయన తొలి చిత్రం 1974లో తాతమ్మ కల ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఒక విధంగా బాలనటుడిగా ఎంట్రీ ఇచ్చి అంత సుదీర్ఘమైన 50 ఏళ్ల కెరీర్ను కొనసాగిస్తున్న ప్రజెంట్ సక్సెస్ఫుల్గా ఉన్న స్టార్ హీరో ఎవరంటే మన balakrishnaనే పేర్కోవచ్చు. అది కాకుండా ఒక వారసత్వంగా అంటే మహానటుడు ఎన్టీఆర్ వారసుడిగా తెరంగేట్రం చేసిన కొద్ది రోజుల్లోనే balakrishna అంటే ఏమిటి, balakrishna అంటే ఎలా ఉంటాడు, ఎలా చేస్తాడు అనేది తనకంటూ ఒక ఇమేజ్ను ఆయన క్రియేట్ చేసుకోగలిగాడు. తండ్రిలాగే ముఖ్యంగా తండ్రి ప్రభావం balakrishna మీద చాలా ఉంది. అలాగే వైవిధ్యమైన క్యారెక్టర్లు చేయాలంటే అన్నగారు అంటే ఎన్టీఆర్ గారు ఎలా చేశారో, ఎలా ఆలోచించేవాళ్ళో balakrishna కూడా అదే ఆలోచన ధోరణితో ముందుకెళ్ళాడు. కాబట్టి ఇప్పటి వరకు ఒక స్టార్గానే ఆయన స్టార్డమ్ నిలుపుకుంటూ సక్సెస్ల కోసం చాలామంది సీనియర్ హీరోలు తటపటాయి గందరగోళంలో ఉన్నారు సరైన సక్సెస్ లేక. ఆ టైంలో వరుస విజయాలు సొంతం చేసుకుంటూ ఇటు సినిమా పరంగానే కాదు అటు పొలిటికల్గా కూడా సక్సెస్ సాధించి ఒక విజయాన్ని తన అభిమానులకు అందించిన క్రెడిట్ కూడా మన balakrishnaకే చెందుతుంది. ఇకపోతే balakrishna అంటే రెగ్యులర్గా ఒక కమర్షియల్ హీరో balakrishna. కమర్షియల్ హీరోలు ఒకే ప్యాటర్న్లో సినిమాలు చేస్తుంటారు. విలను, హీరో, హీరోయిను ఇదో తరహా. కానీ దీన్ని బ్రేక్ చేసి ఒక వైవిధ్యమైన కాన్సెప్ట్లో అంటే పౌరాణికం కావచ్చు, జానపదం కావచ్చు, యానిమేషన్ కావచ్చు, అండ్ మైథలాజికల్ కావచ్చు, ఇలా అన్ని సబ్జెక్టులు టచ్ చేసినోడు కూడా ఫోక్లోర్.
ఫోక్లోర్ ఈవెన్.
ఈ తరం హీరోలకు ఫోక్లోర్ చేసే అవకాశం బహుశా భవిష్యత్తులో కూడా రాకపోవచ్చు. కానీ balakrishna తను స్టార్గా ఉన్నప్పుడే ఈ ప్రయోగాలు, ఈ ప్రయత్నాలు చేశారు. లక్కీగా balakrishna చేసిన ప్రతి ప్రయత్నానికి అభిమానులు జేజేలు పలికారు. అంటే అభిమానులకు ఏం కావాలో ఊహించి గమనించి balakrishna ఆ తరహా క్యారెక్టర్లు వాళ్ళకి ఇవ్వగలగడం, వాళ్ళు ఆస్వాదించడం కూడా balakrishna విషయంలోనే జరిగింది. ఇది ఇక సీనియర్ హీరోలు ఇందాక మనం ప్రస్తావించినట్టు సీనియర్ హీరోలు ఒక వయసు దాటాక ఎలాంటి పాత్రలు చేయాలి. గతంలో అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ 16 ఏళ్ళ అమ్మాయిలతోటి డ్యాన్సులు చేసిన, ఫైట్స్ చేసిన, రొమాన్స్ చేసిన జనం చూశారు, ఆదరించారు. కానీ ఇప్పటి జనరేషన్ అలా కాదు. హీరోయిన్కు హీరోకు మధ్య గ్యాప్ ఎక్కువ ఉంటే ట్రోలింగ్ సోషల్ మీడియా ద్వారా వాళ్ళు దాడి కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో balakrishna తన ఇమేజ్కు, వయసుకు, అనుభవానికి తగిన పాత్రలను ఎంపిక చేసుకుంటూ కూడా ముందుకెళ్తున్నారు. దానికి ఉదాహరణగా మనం సింహ నుంచి లెజెండ్ కావచ్చు, అఖండ కావచ్చు, భగవంత్ కేసరి ఈ సినిమాలను మనం పేర్కోవచ్చు. ఇలా వైవిధ్యం చూపడం వల్లనే ఆయన ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా హీరోగా రన్ అవుతాడని మనం భావించవచ్చు.
కానీ కొన్నిసార్లు ఇంకా బాలయ్య చాప్టర్ క్లోజ్ అయిపోయింది అని ఇంకా అందరూ దాదాపు డిసైడ్ చేసుకున్న టైంలో ఆయన మళ్ళీ ఒక పెద్ద హిట్ తోటి రావటం. సో సింహ లాంటి ముందు ఆయన చాలా ఫ్లాప్లు ఎదుర్కొన్నాడు, అలాగే లెజెండ్కి ముందు కూడా. సో మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ చూసుకుంటే ఈ కరోనా దెబ్బకి మొత్తం అసలు జనాలు థియేటర్ల వైపే చూడని పరిస్థితుల్లో ఆ జనాలందరినీ కూడా థియేటర్లకు రప్పించినటువంటి మొట్టమొదటిసారిగా దేశం మొత్తంలోనే, దేశం మొత్తం ఒక తెలుగు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మళ్ళీ అఖండ అనే సినిమాతోటి జనాలు థియేటర్లకి ఆ ముఖాలు థియేటర్ ముఖం చూడటం అనేది మళ్ళీ అంటే థియేటర్లకి పునర్జీవం కలిగిందంటే అఖండ సినిమాతో అని చెప్పి చెప్పుకోవాలి.
అవును. ఎస్. ఎస్.
సో ఇలాంటి balakrishna గారితో నీకు వ్యక్తిగతంగా నీకేమైనా జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు సింహాకు ముందు కావచ్చు, అఖండ ముందు కావచ్చు, కొంత గ్యాప్ వచ్చింది లేదా చేసిన సినిమాలు సరైన ఫలితం రాలేకపోయాయి అనేది వాస్తవం. అయితే ఇలాంటి సందర్భాలు అనేక మంది హీరోలు, అనేక మంది స్టార్స్ కూడా ఎదుర్కొన్నారు. వరుస విజయాలు సాధించి కెరీర్ పూర్తి చేసిన హీరోలు దాదాపుగా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరూ లేరు. సక్సెస్లు ఉంటే ఫెయిల్యూర్లు ఉంటాయి. కింద పడ్డప్పుడు మరొక వైవిధ్యమైన కాన్సెప్ట్తో పైకి లేవడం, మళ్ళీ కొనసాగించడం, మళ్ళీ పడడం, మళ్ళీ లేవడం అనేది ప్రతి హీరో విషయంలో కూడా జరుగుతుంది. ఉదాహరణ హీరోల గురించి కొద్దిగా సీనియర్లు ఏం చెప్తారంటే, ఒక సినిమా ఫెయిల్ అయినంత మాత్రాన ఆడియన్స్ పలానా హీరో సినిమా మేము చూడమని భీష్మించు కూర్చోరు. అదే హీరో మరో కొత్త కాన్సెప్ట్తో వస్తే ఖచ్చితంగా ఆదరిస్తారనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. మీరు అన్నట్టు కరోనా టైంలో అఖండ సినిమా ఆడియన్స్ను ఇంటి నుంచి బయటికి తీసుకొచ్చి థియేటర్ వరకు రప్పించిందంటే కారణం ఆ అఖండలో ఆయన చేసిన పాత్ర బలం. balakrishna అద్భుతంగా చేశాడు అఘోరా.
ఘోర పాత్రలో.
అది అసలు ఒక కమర్షియల్ హీరో డీగ్లామరైజ్ అఘోరా క్యారెక్టర్ చేయడానికే అసలు ఊహించడానికే ఎవరు ఒప్పుకోరు. అలాంటిది ఆయన సునాయాసంగా చేసేసాడు. నిజానికి ఆ సినిమా మొత్తంలో కూడా యంగ్ క్యారెక్టర్ కంటే అఘోరా మీదనే సినిమా వెళ్తుంది.
అవును, యాక్చువల్గా అది వచ్చేది ఎప్పుడో సినిమా గంట తర్వాత వస్తుంది, ఇది ఇంటర్వెల్కి జస్ట్ బిఫోరే వస్తుంది అది.
అవును, వస్తుంది.
కానీ మొత్తం సినిమానంతా కూడా నిలబెట్టేసి అవును,
ఎస్. అంత బలమైన పాత్ర, కేవలం పాత్ర ఉంటే సరిపోదు కదా, పోషించే నటుడికి దమ్ము ఉండాలి, పలికే సంభాషణలో స్పష్టత ఉండాలి. అచ్చమైన తెలుగులో balakrishna మాట్లాడతాడన్న విషయం అందరికీ తెలిసిందే. వేదిక ఏదైనా కానీ మాతృభాషకు ఇచ్చే గౌరవం balakrishna ఇచ్చినంత లేదా ట్రెండ్ ఎలా ఉంటుందో ఊహించగలిగి సినిమాలు చేయాలి. ఇది మా నాన్నగారు పాటించేవాళ్ళు, ఇప్పుడు నేను పాటిస్తున్నాను అని కూడా balakrishna అన్నాడు. లేదంటే భగవంత్ కేసరి లాంటి సినిమాలో ఒక విధంగా హీరోయిన్ డూయెట్లు గట్రా లేని ఒక పెర్ఫార్మెన్స్ క్యారెక్టరు balakrishna చేయడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది.
ఎందుకంటే 50+ ఏజ్ ఉండేటువంటి క్యారెక్టర్ కదా అది.
క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్లో మళ్ళీ వయసు దాచుకునే ప్రయత్నాలు కూడా ఉండవు.
అవును,
సంభాషణలో అటు హీరోయిన్ కానీ ఇటు హీరో మధ్య కూడా దానికి సంబంధించిన సంభాషణే జరుగుతుంటుంది. దాన్ని ప్రేక్షకులు కూడా ఆస్వాదిస్తారు. అంటే ఒక వయసు మేకప్ ముసుగులో వయసు దాచేసి మేము ఇంకా యంగ్ అనే భావన ప్రేక్షకుల్లో కల్పించకుండా ఒక వైవిధ్యమైన ఒక డిఫరెంట్ క్యారెక్టర్లు చేయడం అనేది హీరోలకు ఒక వయసు తర్వాత ఖచ్చితంగా అవసరం.
అంటే ఆ హుందాతనం కూడా ఉండాలి. మళ్ళీ హీరోయిన్ వచ్చి తనని లైక్ చేస్తానని చెప్పినా కూడా ఈయన ఇదిగా బిహేవ్ చేయటం, ఒక రొమాన్స్ చేయటం, అట్లాంటిది లేకుండా ఆ పాత్ర ఒక హుందాతనం గౌరవప్రదంగా ఉంటుంది.
చేయడం గౌరవంగా ఉంటుంది.
యాక్చువల్గా అందులో చూసుకుంటే అప్పటికి ఆ అమ్మాయి ఒక సెన్సేషనల్ హీరోయిన్ కూడా శ్రీలీల. అలాంటి అమ్మాయిని
ఆంటీ అనేస్తాడు, ఆంటీ అంటాడు, మీరు ఏమన్నా బాలకుమారుడు అనే అమ్మాయి. అలాంటి సున్నితమైన హాస్యాన్ని
కాజల్ని ఆంటీ అంటాడు. కాజల్ని
30+లో ఉన్నారు ఆంటీ అంటాడు, మీరేమన్నా బాలకుమారుడు అన్నట్టు ఒక డైలాగు ఉంటే
శ్రీలీలకి ఆల్మోస్ట్ తండ్రి లాంటి క్యారెక్టర్ కదా
క్యారెక్టరు కాబట్టి ఆ క్యారెక్టర్కు తండ్రి క్యారెక్టర్ అంటే డెఫినెట్గా దానికి ఒక హుందాతనం ఉంటుంది, దాన్ని బ్యాలెన్స్ చేయాలి. అలా అని ఆ సినిమా డైరెక్టరు balakrishna అంటే మాస్ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసే యాక్షన్ పార్ట్ను కూడా ఆయన మిస్ చేయలేదు. అంటే balakrishna ఇటు చూపెడుతూ అటువైపు కూడా చూపెట్టాడు. అందుకే ఆ సినిమాకు కూడా ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఒక విధంగా మనకు దక్షిణాదిలో తమిళనాడులో చూస్తే రజనీకాంత్ ఈ తరహా ప్రయత్నాలు చేస్తుంటాడు. ఒకప్పుడు ఆయన కూడా యంగ్ డాషింగ్ డేషింగ్ చేసినా అది కొంతకాలం తర్వాత వర్కౌట్ కాలేదు. దాంతోనే అతను టర్న్ తీసుకోక తప్పలేదు. బహుశా ఆయనకు కూడా balakrishnaను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఉంటాడేమో. సింహ లాంటి సినిమా చూశాక డ్యూయల్ రోల్ చేసినప్పుడు ఒకటి హుందాతనం ఉన్న క్యారెక్టర్, ఒకటి చిలిపి క్యారెక్టర్ లేదా యంగ్ క్యారెక్టర్. ఇది గతంలో ఎన్టీఆర్ పాటించిన ఫార్ములానే, వయసుకు తగ్గట్టు చేయడం అనేది. అదే ఫార్ములాను రజనీకాంత్ కూడా అటు పాటించి కొంత సక్సెస్లోకి వచ్చాడు.
అవును.
అయితే balakrishna స్వతహాగా, balakrishna ముఖ్యంగా ఒకరి ప్రభావం ఆయన మీద ఉండదు. మంచైనా చెడైనా ఆయనే క్రియేట్ చేసుకుంటాడు.
ట్రెండ్ మేము ఫాలో కాము, అది మేమే ట్రెండ్ క్రియేట్ చేస్తామంటాడు. అంత ధైర్యంగా ఏ హీరో ఎక్కడ చెప్పగలుగుతాడు?
అవును.
దాని ప్రభావం ఆయన మీద ఉంటుంది. అలా ట్రెండ్ క్రియేట్ చేసి, ఉదాహరణకు ఇప్పుడు మన రాయలసీమ ఫ్యాక్షన్ కథలకు అంకురార్పణ చేసింది ఎవరు? ఇప్పటికీ వేరే హీరో అభిమానులు కూడా రాయలసీమ ఫ్యాక్షన్
సమరసింహారెడ్డి అనే దాని నుంచి యాక్షన్.
సమరసింహారెడ్డి, నరసింహనాయుడు వరుసగా చేసుకుంటూ వచ్చాడు కదా.
చెన్నకేశవరెడ్డి.
రాయలసీమ యాక్షన్ అనగానే బాలయ్య బాబాయ్ వేయాలంటారు. వైట్ అండ్ వైట్ నల్ల కళ్ళద్దాలు పెట్టి బాలయ్య బాబాయ్ వేయాలంటారు. ఆ ఎమోషన్, ముఖ్యంగా ఈ తరం హీరోల్లో డైలాగ్ మాడ్యులేషన్లో కూడా balakrishna ఇప్పుడు వస్తున్న ఆర్టిస్టులకు ఒక ఇన్స్పిరేషనే. డైలాగ్ సంభాషణ పలకడం, స్పష్టత. మీరు పూర్వం ఎన్టీఆర్ సినిమాల మాటలు ఆడియో రూపంలో వచ్చి ఎక్కడ పడితే అక్కడ ప్లే చేస్తే జనాలు ఆగి వినేవాళ్ళు,
ఒక బొబ్బిలి పులి, ఒక సర్దార్ పాపారాయుడు, ఎంత అప్పట్లో
గంటలు గంటలు వినేవాళ్ళు. అలా మనం డైలాగులు వినగలగాలి. డైలాగు చెప్తే, ఆర్టిస్ట్ చెప్తే మనకు వినుల కన్నుల సొంపుగా ఉండాలి అంటే ఖచ్చితంగా మళ్ళా బాలయ్య చెప్పిన మాటలే. అఖండలో ఒక దేవాలయం ప్రతిష్ట వెనక ఉన్న విశిష్టతను చెప్పినా మనం ఎంత అద్భుతంగా వింటాం, అంత స్పష్టతతో పలకడం. ఇది balakrishna సక్సెస్ కెరీర్ అంత ఈజీగా వచ్చిందేం కాదు. ఆయన మలాగుల్లాలు పడ్డాడు, అప్డేట్ అయ్యాడు, చాలా తిన్నాడు.
ఢక్కా మొక్కలు తిన్నాడు.
ఇంకో విషయం ఏంటంటే ఆయన ఎదుగుదలలో డిసిప్లైన్ అనేది ప్రధానమైన విషయం. చాలామందికి తెలుసు. ఆయన తెల్లవారులే లేచి మొన్న కూడా ఒక వేదిక మీద చెప్పాడు, గంటన్నర నేను ఎర్లీ మార్నింగ్ పూజ చేస్తా అన్నాడు. గంటన్నర కాదు, ఒక నిమిషన్నర కూడా ఇప్పుడు చేసి దేవునికి దీపం వెలిగించే ఓపిక ఎవరికి లేదు. అయితే ఆ విలువలు ఆయన పాటించాడు, పాటించడం వచ్చింది, దాన్ని పాటిస్తున్నాడు.
తండ్రి దగ్గర నుంచి అది వచ్చింది ఆయనకి.
తర్వాత తన వారసులు కూడా అది పాటించే అవకాశం కూడా ఉంది. అదొక ఆదర్శం. హీరో అనగానే సినిమాలు చేయడం విలన్ని చావబాదుడు కాదు కదా. ఈ హీరో వ్యక్తిగత క్యారెక్టర్ కూడా అభిమానులకు ఒక ఆదర్శప్రాయంగా ఉండాలి. ఆ విషయాలు మనకు balakrishnaలో మనకు స్పష్టంగా కనిపిస్తాయి. నిజానికి balakrishna కెరీరు, అనుభవం ఇవన్నీ తీసుకుంటే పద్మశ్రీ లాంటి గౌరవం ఆయనకు ఎప్పుడో దక్కాలి. ఇంత సుదీర్ఘమైన కెరీరు మనకు ఎక్కడా కనపడదు.
పైగా అన్ని రకాల జానర్స్ ఆయన చేశాడు. ఎవరు చేయలే.
ఎవరు చేశారు? ఎవరు చేయలేదు.
ఆయన సమకాలీన హీరోలు ఎవరు లేరు.
బాలయ్య మీరు అన్నట్టు బ్లాక్ అండ్ వైట్ నుంచి వచ్చాడు కదా. ఇందాక చెప్పుకున్నట్టు వరుసగా అన్నీ ఒక సినిమాకు ఎలాంటివి ఉంటాయో
తాతమ్మ కాలం నుంచి, రామరహీం నుంచి ఉన్నాడు కదా ఆయన.
ఆయన 100వ సినిమాగా గౌతమిపుత్ర శాతకర్ణి చేయడం సాహసమే కదా. ఆ సినిమా జనాలు చూస్తారో లేదో తెలియదు, కానీ ధైర్యం చేసి ఒక మనకు 100 అంటే ఒక ప్రతిష్టాత్మకమైన సినిమా ఉండాలి అని ముందుకొచ్చి చేశాడు. చాలా వేగంగా పూర్తి చేశాడు. అది కూడా ఆయన కెరీర్లో ఒక చిరస్థాయిగా నిలిచిపోయిన సినిమా ఇది.
నిలిచిపోయింది. అవును.